Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ అండి pindi vantalu స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఇలా కారపూసలాగా సన్న మురుకు చేద్దాము. కారపూసలాగా సన్నగా బిల్లలు బిల్లలు చేసుకుందాము. స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పుట్నాల పప్పు అండి. ఇది పుట్నాల పప్పు నేను వేయించలేదు, మామూలుగా పొడి చేశాను. ఇందులో మనం ఓమ వేసుకున్నాము, కొద్దిగా ఓమ వేసాను. టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనము సన్న మురుకులు అట్లనే ఓమ వేస్తాం కదా, ఆ బిల్ల నుంచి దిగదనమాట. అందుకే ఇందులో వేసాను, పొడి చేశాను. కమ్మదనం అనేది వస్తుంది. సన్న ఈ కారపూసకు మంచి కమ్మదనం వస్తుంది అనమాట. కొంచెం పుట్నాల పప్పు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా అంత మనం బేకింగ్ సోడా కూడా వేసుకుందాము, బాగా వస్తుంది. కొంచెం వేస్తున్నాను. ఇందులో అవన్నీ జల్లెడ పెట్టేసుకుందాము. ఇందులో జల్లెడ పెట్టేసుకుందాము, ఎందుకంటే మనకు సన్నది కదా అది, మళ్ళీ విరిగితే మనకు కిందికి జారి రాదనమాట. ఇలా జల్లెడ పెట్టేసుకుందాము, దొడ్డు తీసేసుకుందాము. ఇది ఇలా వస్తుంది అనమాట. ఇదంతా మనకు సన్నది కదా, అంతా విరుకుతుంది అనమాట. అలా విరికి మన కిందికి జారదనమాట. అందుకని మనం పక్కకు పెట్టేసుకుందాం అనమాట. ఇందులో మనం శనగపిండి కూడా జల్లెడ పెట్టేసుకుందాం. ఇది బాగుంటుంది, కారపూస బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా అందరూ ఎవరైనా చిన్న పిల్లలైనా ఎవరైనా మంచిగా తింటారు. మళ్ళీ కొంచెం పిండితో మనకు చాలా కూడా అవుతాయి, మళ్ళీ తొందరగా కూడా అవుతాయి. మనకు టైం పట్టదు అనమాట, ఎక్కువ టైం పట్టదు దీనికి. మనకు మురుకులు చేస్తాం కదా, దానికి మనకు టైం పడుతుంది, దీనికి అస్సలు టైం పట్టదు. మనము ఒక ఇంత మనం తగ్గుకోవడము, ముద్ద చేసుకోవడము అది ఒకటే లేట్ అంతదని మనం చేసుకోవడం ఈజీ. ఇది నేను 2 కప్పులంతా చేస్తున్నానండి. ఇంత కప్పు, 2 కప్పులు. ఎందుకంటే మనకు దొడ్డు దొడ్డు ఉన్నా కూడా పైకి వచ్చేస్తుంది కాబట్టి, ఎందుకంటే కారపూస కదా, అందుకే ఇది కూడా జల్లెడ పెడుతున్నాను.
కొద్దిగా కారం వేసుకుందాము, ఎక్కువ కారం వేయద్దు, కొద్దిగానే వేసుకుందాము. ఎక్కువ కారం వేస్తే బాగుండదు ఇందులో. అది ఎప్పుడైనా మళ్ళీ నీకు చూపిస్తాను, కారం ఎక్కువ వేసేదాన్ని మళ్ళీ చూపిస్తాను. ఇది మామూలుగా చేస్తున్నాను అనమాట. పసుపు కూడా వేసుకుందాము. ఇది పట్టించిన పసుపు అంటే కొద్దిగా ఏదైతే ఎక్కువనే వేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము, చాలు. ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. మనం చేతితోనే కలుపుకుందాం, మంచిగా మంచిగా కలుస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాము. మంచిగా టేస్ట్ మంచిగా ఇట్లా గుమ్మగుమ్మ మంచిగా వాసన వస్తుంది. మనకు ఓమో వేసినాం కదా, మంచిగా స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, మంచిగా స్మూత్గా వస్తుంది అనమాట. కలుపుకుంటే మంచిగా వస్తుంది అనమాట. స్టవ్ ముట్టించుకుంటాము. మనకు రెడీ అయింది కదా, మనం నానవలసిన అవసరం ఏం లేదు, మనం వెంటనే చేసుకోవచ్చు. స్టవ్ ముట్టించుకుందాము. మనం ఇందులోనే వేసుకుందాము, మంచిగా వెడల్పు ఉంటుంది కదా. ఇందులో ఆయిల్ పోస్తున్నాను, ఇది ఆయిల్తో వేసుకుందాము.
సరిపోతుంది.
ఈ గొట్టంలో పెట్టేసుకుందాము. సన్నగా కదా, దొడ్డు ఉంది.
కొంచెం బాగా
బజ్జీలు బజ్జీలు చేసిన రెండు పెట్టినావు,
సన్నగా.
రెండు తీసి. ఇది రెండు సన్నది, కొంచెం దొడ్డుది కూడా ఉంది అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు మనమమ్మ. ఇది కొన్ని ఇలా చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. నేను సన్నదే చేస్తున్నాను, సన్నదే బాగుంటుంది అనమాట.
మంచిగా నిండా పెట్టేసుకుందాము, సైడ్కి పెట్టేద్దాం. ఇది రెడీ అయింది. నూనె కాగడం ఉంది, నూనె కాగినాక వేద్దాం. స్టార్ట్ చేస్తాం. నూనె కాగిందండి, మనం వేసుకుందాము. సైజు ఇష్టము, చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా వేసుకోవచ్చు. ఇది మా ఇంట్లో బాగా ఇష్టం అండి. ఇది కారపూస మా ఇంట్లో చాలా మంచిగా తింటారు, బాగుంటుంది, అందరికి ఇష్టం అన్నమాట. తీసేసుకుందాము.
తీసేసుకుందాం. రెడీ అయిపోయినాయండి. మనము ఇందులో పెట్టేసుకుందాము. సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి. సన్న మురుకు, సన్న పూస, అంటే కారపూస. ఇది కొన్ని చేశాను ఇప్పుడు వీడియోకు, ఇంకా కొంచెం పిండి తడుపుకో మళ్ళీ చేసుకుంటాను, ఎందుకంటే వీడియో కోసం అని కొన్ని చేసి పెట్టాను. ఇప్పుడు రెడీ అయిపోయినాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.